హాయ్ అండి, ఈరోజు పూజా రూమ్ అయితే క్లీన్ చేస్తున్నాను. ముత్యాల హారతి అయితే ఈ రోజు నుండి మళ్ళీ స్టార్ట్ చేస్తానండి. ముందుగా పూజా రూమ్ అయితే క్లీన్ చేసేస్తున్నాను. దేవుడి విగ్రహాలు అవన్నీ నీట్గా తోమాలి. ఈ వీడియో మార్నింగే తీసాను కానీ మా ఇంటి దగ్గర నెట్ అయితే లేదండి, చాలా స్లో ఉంది. అందుకని ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. మార్నింగే పూజ గదంతా శుభ్రం చేసి పూజ అయితే చేసేసాను. శుక్రవారం అయినా సరే క్లీన్ అయితే చేయొచ్చండి, కానీ క్లీన్ చేసుకున్న వెంటనే దీపారాధన అయితే వెంటనే చేసేయాలి. నేను ఈ దేవుడి పటాలు క్లీన్ చేయడానికైతే కొత్త క్లాతులు అయితే వాడతానండి. కంపల్సరీ దేవుడి కోసం అయితే క్లాతులు అయితే పక్కన పెట్టేసుకుంటాను. అలాగే పటాలు కూడా పూర్తిగా నేల మీద అయితే పెట్టాను. ఒక బ్లౌజ్ వేసి ఆ బ్లౌజ్ క్లాత్ మీదే ఈ పటాలన్నీ పెట్టి ఫస్ట్ క్లాత్తో అయితే పటాలు బొట్లన్నీ ముందు తుడిచేస్తానండి. అష్టగంధంతో బొట్లు పెడతాను, అందుకని టైట్గా పట్టేస్తూ ఉంటాయి. ఫస్ట్ ఆ బొట్టంతా క్లీన్ చేసేసుకున్నాక తర్వాత తడిగుడ్డతోనే నీట్గా తుడుస్తాను. ఆ తర్వాత మళ్ళీ పొడిగుడ్డతో క్లీన్ చేసుకొని అప్పుడు అష్టగంధం సింధూరంతో బొట్లు అయితే పెడతానండి నేను. దీనికి చాలా ప్రాసెస్ అయిపోతుంది. అష్టగంధం చాలా గట్టిగా పట్టేస్తుందండి పటాలకి, కాబట్టి అది ముందు తుడిచేసుకోవాలి నీట్గా. కానీ అష్టగంధం వాడటం వల్ల బొట్లు అయితే చాలా నిండుగా ఉంటాయండి. మనం క్లీన్ చేసే అంతవరకు కూడా బొట్టు రాలిపోవటం అలాంటివి ఏమి ఉండదు, చాలా నిండుగా కనిపిస్తాయి. కుంకుమ వాడితే కనుక మనం ధూపం వేసామనుకోండి, ధూపం వల్ల బూజు పట్టినట్లు అయిపోతాయి. వీక్లీ వన్స్ క్లీన్ చేయలేం కదా. నేనైతే డీప్ క్లీన్ అయితే మంత్లీకి ఒక్కసారి డీప్ క్లీన్ చేస్తాను. అలాగే నేను అష్టగంధం సింధూరంతో బొట్లు పెడతాను కాబట్టి ఎప్పుడు పటాలు నిండుగా ఉంటాయండి. నేనైతే రోజు ధూపం వేస్తాను ఇంట్లోని, కానీ బూజు అయితే పట్టదు. కుంకుమతో పెడితే మాత్రం వారం రోజులకి తెల్ల తెల్లగా అయిపోతూ ఉంటుంది కుంకుమ దీను. అందుకని నాకు సింధూరంతో పెట్టడమే అలవాటు దేవుడికి బొట్లు. అలాగే అష్టగంధం అయితే నేను గంగాజలం వేసి కలుపుతాను, కొంచెం జవ్వాది కూడా వేస్తాను. చాలా బాగుంటుంది, మంచి స్మెల్ వస్తుంది. అలానే ఆ గంధం అనేది పటాలకి టైట్గా పట్టుకుంటుంది. సింధూరం పెట్టడం వల్ల ఇంకా నిండుగా రౌండ్గా నీట్గా వస్తాయి బొట్లు. మీరు ఎప్పుడైనా పెట్టకపోతే ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా అందంగా ఉంటాయి విగ్రహాలకు కూడా. నాకు పూజా కబోర్డ్ అనేది చాలా చిన్నది వచ్చింది. నేను ఆ చిన్న ప్లేస్లోనే ఈ పటాలు ఈ విగ్రహాలు అన్నీ నీట్గా సర్దుకుంటూ ఉంటాను. చాలా చిన్నది కానీ నాకు అలవాటు అన్ని దేవుళ్ళ విగ్రహాలు ఫోటోలు ఇంట్లో ఉంటే. విగ్రహాలు ఎక్కువ లేవులేండి, మూడో నాలుగో ఉన్నాయి, ఫొటోస్ అయితే ఎక్కువ ఉన్నాయి. నేను ఇంట్లో తాబేలు, గాజు తాబేలు బొమ్మ కూడా పెట్టుకుంటానండి. అలాగే నాకైతే తాబేలు యంత్రం కూడా ఉంది. ఇదైతే ఇంట్లో దేవుడి మూలే పెట్టేసుకుంటాను. అందుకని గాజుదున్న తాబేలు బొమ్మ అయితే నేను హాల్లో పెట్టుకున్నాను. పూజా గది ప్లేస్ చిన్నది కదా అని ఆల్రెడీ యంత్రం ఉంది, తాబేలు యంత్రం. ఇదైతే ఎప్పటి నుంచో మా ఇంట్లో ఉంది. కాశీ వెళ్ళినప్పుడు అన్నపూర్ణాదేవి విగ్రహం అయితే మాకు ప్రసాదంతో పాటు ఇచ్చారు. అలాగే మాకు తెలిసిన వాళ్ళు కూడా కాశీ వెళ్ళి ప్రసాదంతో పాటు అన్నపూర్ణాదేవి విగ్రహం అయితే ఇచ్చారు. కానీ మరి రెండు కూడా నేను దేవుడి గదిలోనే పెట్టేశాను. చూడండి, ఇలా చిన్న ప్లేస్లోనే ఇలా అయితే సర్దుకున్నాను నేను. రెండు విగ్రహాలు కూడా పెట్టుకున్నా. ఒకటైతే రైస్ వేసి ఆ రైస్లోనే అమ్మవారిని కూర్చోపెట్టాను. ఇంకో విగ్రహం అయితే వెనకాల చిన్నగా పెట్టానండి. రెండు ఉండకూడదని అంటారు కానీ అలానే ఒకటి పక్కన పెట్టేలేం కదా, అందుకని నేను రెండు పూజిస్తూ ఉంటాను. వెంకటేశ్వర స్వామికి లక్ష్మీదేవికి వేసినవైతే మంచి ముత్యాల దండలండి అవి. అలాగే తక్కిన రెండు విగ్రహాలు ఉన్నాయి కదా, అవి నార్మల్ దండలే ఉన్నాయి నా దగ్గర, ఆ రెండు వేసేసాను. అలాగే పాలరాతి ఏనుగులు ఉన్నాయి కదా, అవి నేను ఏదో టెంపుల్కి వెళ్ళినప్పుడే కొన్నానండి, ఐడియా లేదు. ఎక్కడికి వెళ్ళినా సరే గుర్తుగా ఏదో ఒకటి కొంటూ ఉంటాను. ఇంకో లక్ష్మీదేవి ఉన్నారు కదా అని ఆమె దగ్గర అలాగా పెట్టాను. గుమ్మానికి కూడా క్లీన్ చేసుకొని చక్కగా ముగ్గులు అవి వేసేసుకున్నానండి. నేను తులసమ్మకి డైరెక్ట్గా ఎండ తగలకుండా దుప్పటైతే అడ్డు పెడతా ఉంటాను. బయట అది అలంకరించేసుకున్నాక ఇంట్లో పూజ అయితే చేసేసుకున్నానండి. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.